జనసేన పార్టీ అధ్యక్షుడు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. జనసేన ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ ఎన్డీఏ కూటమి నాయకులు కార్యకర్తలతో కలిసి భారీ కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే తన క్యాంప్ ఆఫీస్ వద్ద మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. బ్లడ్ డొనేట్ చేసిన P Gannavaram circle inspector Prashanth Kumar కు ఆయన అభినందనలు తెలిపారు. రక్తదాన శిబిరానికి పెద్ద ఎత్తున అభిమానులు కార్యకర్తలు వచ్చి రక్తదానం చేస్తుండటంపై ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ ఆనందం వ్యక్తం చేశారు.
ఉప ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మొట్టమొదటిగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. పి గన్నవరం నియోజకవర్గంలో ఆయన పుట్టినరోజు సందర్భంగా మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి 4 మండలాల్లో కూడా సేవా కార్యక్రమాలు, ఈ రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఎందుకనంటే పేద ప్రజల పాలిట ఆశాజ్యోతి, సేవా తత్పరత, ఎంతో ప్రేమతోటి ఆయన ఈ పేద ప్రజలకి సర్వీస్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఆయన జన్మదిన సందర్భంగా ఈ నియోజకవర్గంలో ఈ సేవా కార్యక్రమాలు చేపట్టాం. అందులో భాగంగానే ఇప్పుడు పి గన్నవరం నా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశాం.